నెల్లూరు నగరంలోని బొడిగాడి తోట సమీపంలో 300 మందికి అన్నదాన కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం టంగుటూరు సురేంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, Ramakrishna, Satyanarayana, Subbu తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు MJF Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ బోడిగారి తోట నందు దాదాపు 300 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈరోజు మా మెంబర్ అయినటువంటి టంగుటూరు సురేంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా దాన్ని పురస్కరించుకొని వాళ్ళు అడగంగానే మనకి ఏర్పాటు చేయడం జరిగింది. Thank you. Long live Lionism.
అందరికీ నమస్కారం. నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Pinakini. మా పినాకిని club permanent project Meals on Wheels. మా యొక్క Meals on Wheels permanent program. ఈ యొక్క ప్రోగ్రాము 2 సంవత్సరముల నుంచి నిరంతరాయంగా, నిర్విరామంగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మా లయన్ మెంబర్ టంగుటూరి సురేంద్ర బాబు గారి జన్మదినం సందర్భంగా వారి యొక్క సౌజన్యంతో ఈరోజు బోడిగాడు తోట దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి టంగుటూరి సురేంద్ర గారికి ధన్యవాదములు. ఈరోజు ఈ మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్కి హాజరైనటువంటి వారు మన రామకృష్ణ గారు, ప్రభా సత్యనారాయణ గారు, పిఎంజేఎఫ్ లయన్ డివి సునీల్ కుమార్, మా ట్రెజరర్ అయితే అనిల్ సాయి కుమార్, వీరందరూ హాజరయ్యారు.
అట్టే తీసుకెళ్ళరా, ఏం కాదు. ఇచ్చేసిరా, ఇంకోటి తీసుకో. లేదా గిన్నె తెచ్చుకో.
మరియు మా సభ్యులు ఇంకా ఎవరైనా కానీ వారు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలో స్పాన్సర్షిప్ చేయదలిచినచో మమ్మల్ని సంప్రదించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. Thank you one and all. Long live Lion.